కాకినాడ జిల్లా సమగ్ర శిక్ష అభియాన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దివ్యాంగ విద్యార్థులకు ఉపకరణాలను పంపిణీ చేశారు. జిల్లాలో పలు మండలాల్లో ముప్పై ఒక్క మంది దివ్యాంగ విద్యార్థులకు అలింకో సంస్థ తరపున వీల్ చైర్లు, ట్రై సైకిళ్లు, చెవి మిషన్లను ఎమ్మెల్యే అందజేశారు. TDP ఆవిర్భావం రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చెప్పారు.
రోజుగా దీన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చి ఒక రాజకీయ పార్టీని ఇదే రోజున నందమూరి తారక రామారావు గారి పార్టీని ఆవిర్భవింపజేశారు. అదే తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీతోటే సామాన్యుడు చేరువుకు ప్రభుత్వ సహకారాలు అన్ని అవ అందడం జరిగాయి. ఇక్కడ చెప్పుకోవాలనుకుంటే సా-